ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం ఎవరు పాడగలరు రాగం కన్న తీయని రాగం అమ్మేగా అమ్మేగా తొలి పలుకు నేర్చుకున్న భాషకి అమ్మేగా ఆదిశ్వరం ప్రాణమనే పాటకి ఎవరు రాయగల అమ్మని కావ్యం ఎవరు పాడగలరు అమ్మా అనురాగం తీయని రాగం అవతారమూతి అయినా అనువంతే పుడతాడు అమ్మ పేగు పంచుకునే అంత వాడు అవుతాడు అవతార అయినా అనువంతే పుడతాడు అమ్మ పేగు పంచుకునే అంత వాడు అవుతాడు అవతారమూర్తి అయినా అనువంతే పుడతాడు అమ్మ పేగు పంచుకునే అంత వాడు అవుతాడు అమ్మేగా అమ్మేగా చిరునామా ఇంతటి ఘనచరితకి అమ్మేగా కనగలదు అంత గొప్ప అమ్మని ఎవరు రాయగలరు అమ్మా మాట కన్న కమ్మని కావ్యం ఎవరు పాడగలరు అమ్మా అనురాగం తీయని రాగం శ్రీరామ రక్ష అంటూ పోసి పెంచింది దీర్ఘాయురస్తు అంటూ నిత్యం దీవించింది శ్రీరామ రక్ష అంటూ నీళ్లు పోసి పెంచింది దీర్ఘాయురస్తు అంటూ నిత్యం దీవించింది నూరేళ్ళు నూరేళ్ళు ఎదిగి బ్రతుకు అమ్మ చేది నీళ్లతో నడక నేర్చుకుంది బ్రతుకు అమ్మ చేతి వేళ్లతో ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం అమ్మేగా తొలి పలుకు నేర్చుకున్న భాషకి అమ్మేగా ఆది స్వరం പ്രാണമനേ ട്ടി എവരുയഗലരും അമ്മനുമാട്ട കന്ന കമ്മനി കാവ്യം എവരു പാടകലരോ അമ്മനുരാഗം കന്ന തീയനി